మాతృభాషలో విద్యాబోధన జరగాలి. అయితే మాతృభాష అనేటటువంటిది మన కన్న తల్లి వంటిది. అందుకోసం మాతృభాషలో విద్యాబోధన జరిగితే మనకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. అదేవిధంగా వేరే భాషను తీసుకొని వచ్చి విద్యాబోధన చేసినట్లయితే దాంట్లో ఉండేటటువంటి అర్థాలు కానీ పదాలు కానివ్వండి, వేటివి కూడా మనకు అర్థం కావు. అర్థం కానటువంటి పరిస్థితుల్లో మనం చదువుకునే అవకాశాలు చాలా తక్కువ. అంటే చదవగలుగుతాం, కానీ మాతృభాషలో ఉన్నటువంటి అంత సులభంగా మనం చదవలేం, అర్థం చేసుకోలేం. అందుకోసం మాతృభాషలో విద్యాబోధన జరిగినట్లయితే ప్రతిదీ కూడా అర్థం చేసుకొని మనకు భాషకు సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా మనకు సులభంగా అర్థం కావడం జరుగుతుంది. అదే వేరే భాషను తీసుకొచ్చి మనకు విద్యాబోధన చేసినా కూడా సరిగ్గా అర్థం కానటువంటి పరిస్థితిలో అయోమయంలో పడిపోవడం జరుగుతుంది. అంటే మనం ఏ రాష్ట్రంలో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, మనకు విద్యాబోధన అనేటటువంటిది మనం మాట్లాడేటటువంటి భాషలోనే ఉండాలి. అంటే పరభాషను తీసుకొచ్చి మనకు చెప్పినట్లయితే అది అర్థం కాక చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మన భాష మీద పట్టు సంపాదించాలన్నా, మన భాష తేలికగా అర్థం అవ్వాలన్నా, మన భాషను బాగా అభివృద్ధి చేసుకోవాలన్నా కూడా మన భాష మనకు మంచిగా అర్థమయ్యేటట్లుగా విద్యాబోధన జరగాలి. అదేవిధంగా మంచి మంచి ఉద్యోగాలు రావాలన్నా కూడా మరి మన భాషలో ఉన్నట్లయితే మనం సులభంగా ఉద్యోగాలు కూడా సంపాదించుకోవచ్చు. అదేవిధంగా మన భాషలోని మెలకువలు, మన భాష యొక్క సామెతలు, అదేవిధంగా మన భాష యొక్క అర్థాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మంచిగా అర్థమవుతాయి.
మన భాషను ఇంకా అభివృద్ధి చేసుకునేటటువంటి పరిస్థితిలోకి వెళ్తాం. అంటే మాతృభాష అనేటటువంటిది ఒక కన్న తల్లి లాంటిది. అలాంటి కన్న తల్లిని వదిలేసి ఇతర భాషల వెంబడి వెళ్తే మనకు ఏది అర్థం కానటువంటి పరిస్థితి, అయోమయంలో పడతాం. అందుకోసం మనకు విద్య అనేటటువంటిది మీ యొక్క మాతృభాషలో చదివినట్లయితే ప్రతి ఒక్క దాన్ని కూడా అర్థాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. అలా తెలుసుకోవడం వల్ల మన యొక్క మాతృభాష గురించి మనకు సంపూర్ణంగా తెలుస్తుంది. అంటే 9 నెలలు మోసి మన అమ్మ మనకు జన్మనిచ్చి మనకు భాషను ఏ విధంగా నేర్పిస్తుందో అదేవిధంగా మన యొక్క మాతృభాష కూడా అంతే, ఒక కన్న తల్లి లాంటిది. ఎంతో గారాబంగా, ఎంతో ప్రేమతో, ఎంతో ఆప్యాయంగా మనల్ని పెంచడం జరుగుతుంది. అదేవిధంగా మన భాష కూడా అంతే. మన భాషలో సులభంగా మంచిగా మాట్లాడుకోగలుగుతాం, మంచిగా పాటలు పాడుకోగలుగుతాం. అనేక విధాలైనటువంటి భాషను మనం పరిపూర్ణంగా అర్థం చేసుకుంటాం. ఆ విధంగా అర్థం చేసుకోవడం వల్ల గవర్నమెంట్ వాళ్ళు కూడా మన యొక్క భాషకు తగినట్లుగానే మంచి మంచి ఉద్యోగాలను ఇవ్వాలి. ఆ విధంగా ఇచ్చినట్లయితే మనము ఏ విధమైనటువంటి కష్టాలు, ఇబ్బందులు అనేటటువంటివి లేకుండా మన యొక్క భాషలోనే మనం పరిపూర్ణంగా విజయాన్ని సాధించగలుగుతాం. ప్రతి ఆఫీసులో కూడా తెలుగు భాషను అభివృద్ధి చేయాలి. ఆ విధంగా చేసినట్లయితే మన భాష అనేటటువంటిది అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. మన బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినటువంటి కాలంలో మన తెలుగు భాషకు ఏ విధమైనటువంటి ప్రత్యేకత లేదు. ఆ కాలంలో ఉర్దూ, ఇంగ్లీష్ ఈ భాషలు ఎక్కువగా ఉండేటటువంటివి. ఇక గ్రంథాలయాలు లేవు. అదేవిధంగా మన భాషను చదవడానికి కూడా వీలుగా ఉండేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఉర్దూ, ఇంగ్లీష్ ఈ భాషలు ఎక్కువగా ప్రచారంలో ఉండేటటువంటివి. అంటే పరదేశీ భాష.
అందుకోసం ఆ కాలంలో కూడా మన యొక్క తెలుగు భాష కొరకు ఎంతోమంది కవులు, రచయితలు ఎంతో పట్టుదలతో కృషి చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిలో గిడుగు రామ్మూర్తి గారు, అదేవిధంగా మాడపాటి హనుమంతరావు గారు, అదేవిధంగా కందుకూరి వీరేశలింగం పంతులు గారు, గురజాడ అప్పారావు గారు, అంటే ఈ విధమైనటువంటి కవులు ఎంతోమంది మన భాష కొరకు కష్టపడ్డారు. అదేవిధంగా వేమన గారు, వేమన చక్కనైనటువంటి నీతి పద్యాలు రాసి మన యొక్క తెలుగు భాషను చాలా అభివృద్ధిలోకి తెచ్చాడు. దాంట్లో ఉండేటటువంటి అర్థాలు, పదబంధాలు అన్నీ కూడా రాయడం జరుగుతుంది. అదేవిధంగా మారద వెంకయ్య గారు, దూర్జాటి గారు, అంటే ఈ విధమైనటువంటి వాళ్ళందరూ కూడా మన తెలుగు భాష కొరకు ఎంతో కృషి చేశారు. వాళ్ళు రాసినటువంటి పద్యాలు కానివ్వండి, వాళ్ళు రాసినటువంటి రచనలు కానివ్వండి, ఈ కాలంలో కూడా మనం తెలుగు పుస్తకాల్లో చదవడం జరుగుతుంది. అంటే మాతృభాష వల్ల ఈ విధమైనటువంటి మంచి మంచి తెలియనటువంటి విషయాలు కూడా మనకు తెలుస్తుంటాయి. అందుకోసం మాతృభాషలో విద్యాబోధన జరిగి అదేవిధంగా మంచి మంచి ఉద్యోగాలు మన యొక్క మాతృభాషలో ఉన్నట్లయితే మనం అతి సులభంగా ఎదగగలిగే అవకాశాలు చాలా ఉంటాయి. వేమన గారు చక్కనైనటువంటి నీతి పద్యాలు రాయడం, అదేవిధంగా ఈ విధమైనటువంటి నీతి పద్యాల ద్వారా మనకు సమాజంలో ఏ విధంగా నడుచుకోవాలి, అదేవిధంగా గురువుల పట్ల, పెద్దల పట్ల ఏ విధమైనటువంటి గౌరవ భావనలతో ఉండాలనేటటువంటిది కూడా మనకు తెలుస్తుంది. ప్రతి ఆఫీస్లో కూడా తెలుగు భాష అనేటటువంటిది ఉండాలి. ఈ విధంగా ఉన్నట్లయితే మన భాష అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా మనకు మంచి మంచి ఉద్యోగాలు వచ్చినా కూడా సులభంగా చేయగలిగే అవకాశం కూడా మనకు ఉంటుంది.